Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ ఇంట్లో సమయానికి కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలతో ఇలా సింపుల్గా కూర చేసేసుకుందాము. ఈ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని గిన్నెలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ముందుగా మీడియం సైజు 4 ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా తాలింపులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిలో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. నేను గంట ముందు నానబెట్టాను ఈ పచ్చిశనగపప్పుని. మీరు లేటుగా నానబెడితే కనుక ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకొని వేసుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పును వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోగా నాని ఉంది కదా, పచ్చిశనగపప్పు ఉడికిపోతుంది. మరి మెత్తగా ఉడకనవసరం లేదు, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో అప్పుడే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని ఒక స్పూను వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక హాఫ్ స్పూన్ పసుపు, తగినంత కారము వేసుకొని కారము కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. దీనిలో చింతపండు గుజ్జు వేస్తున్నాను. కావాలంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గుజ్జు ఉంది కనుక నేను గుజ్జును వేస్తున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకొని మొత్తం కలిసాక కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక పులుపుకి సరిపోను వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేశాక ఒకసారి కలుపుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాళ్ల ఉప్పు వేస్తున్నాను, కావాలంటే మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేశాక కొద్దిగా బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవాలి. పులుసు కూరల్లో బెల్లం కానీ షుగర్ కానీ వేస్తే మరీ పుల్లగా ఉండకుండా కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి ఈ పులుసుని. ఇలా మరిగాక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. దీనితో పాటే పులుసు చిక్కగా రావాలంటే బియ్యపిండి కానీ శనగపిండి కానీ వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. నేను బియ్యపిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ బియ్యపిండి తీసుకొని దానిలో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని కూరలో వేసుకుందాము.
ఒకసారి మొత్తం కలుపుకొని ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, సమయానికి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కూర రైసు, చపాతీ, రోటీల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ కూరని ఒకసారి చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. Thank you for watching.